ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
ఇప్పుడు telangana విషయానికి వస్తే telangana లో ఉప ఎన్నికలు వస్తాయని చెప్పేసి, 3 ప్రాంతాల్లో ఉప ఎన్నికలు వస్తాయని చెప్పేసి ఒక చర్చ నడుస్తుంది. brs ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ మీద హైకోర్టు కూడా కొన్ని ఆదేశాలు జారీ చేసింది. 4 వారాల్లోపు అసెంబ్లీ సెక్రటరీ స్పీకర్ ముందు కొన్ని పిటిషన్లు దాఖలు చేయాలని చెప్పేసి హైకోర్టు ఆదేశాలు. నిజంగా ఉప ఎన్నికలు వస్తాయా telangana కు?
అంటే ఉప ఎన్నికలు రావచ్చు, రాకపోవచ్చు. అదేంటంటే కోర్టుల మధ్య, శాసనసభ మధ్య వివాదం. ఏది హైకోర్టు ఇచ్చినది మరి 4 వారాల తర్వాత హైకోర్టు ఎలా స్పందిస్తుందో చూడాలి. 4 వారాల్లోపు telangana అసెంబ్లీ స్పీకర్ ఏం సమాధానం ఇస్తారో చూడాలి.
ఓకే,
ఆ తర్వాత హైకోర్టు కన్నా ఇంకా పైకోర్టు ఉంది, ఏది సుప్రీంకోర్టు. ఏం జరుగుద్ది? అటు ప్రభుత్వం సుప్రీంకోర్టుకి వెళ్ళొచ్చు, లేదు ఈ పిటిషనర్ మళ్ళా సుప్రీంకోర్టుకి వెళ్ళొచ్చు. హైకోర్టు యొక్క జడ్జిమెంట్ని బట్టి సుప్రీంకోర్టు ఇది ఎప్పుడు విచారిస్తుంది, ఇంకా ఎన్నేళ్ళు పట్టుద్ది, ఈ లోపు పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది. ఈ ఫిరాయింపులు ఇవాళ కొత్త కాదు కదా. ఫిరాయింపుల పైన కోర్టు తీర్పులు కొత్త కాదు, ఫిరాయింపుల పైన శాసనసభ సమాధానాలు కొత్త కాదు.
కొత్త కాదు.
ఇది నైతిక వర్తన. ఏది ఆ సభ్యుల యొక్క నైతిక వర్తన, ఆ సభ యొక్క నైతిక ప్రవర్తన, ఆ న్యాయ వ్యవస్థ యొక్క నైతికత. ఎందుకంటే రాజీవ్ గాంధీ తెచ్చారు ఈ చట్టాన్ని, ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని.
అవును, డిఫర్మేషన్ లా.
కానీ దాన్ని ఏం చేస్తున్నారు? తూట్లు పొడిచారు. అమలు చేయాల్సిన స్ఫూర్తి కొరవడింది. ఎప్పుడైతే స్పిరిట్ అనేది లేకుండా పోయిందో, ఫిరాయింపులకి ఇలా తూట్లు పొడుస్తున్నారో, ఆడుకుంటున్నారో, శాసనసభ ఆడుకుంటోంది, శాసనసభ్యులు ఆడుకుంటున్నారు, రాజకీయ పార్టీలు ఆడుకుంటున్నాయి, కోర్టులు ఆడుకుంటున్నాయి. ఇది వాళ్ళ కొలిక్కొచ్చే అవకాశం లేదు. ఎందుకంటే తిలా పాపం తలా పిడికెడు. నాయకుల పాపం ఉంది, రాజకీయ పార్టీల పాపం ఉంది. జ్యుడిషియరీ మాత్రం ఏం చేస్తుంది? దానికి 1,90,000 కేసులు ఉన్నాయి. వాటన్నిటి మధ్య వీటి మీద వాదనలు. సరే, మీడియా జడ్జిమెంట్ వచ్చినప్పుడల్లా హైలైట్ చేస్తూ ఉండటం, పుణ్యకాలం గడిచిపోవటం. ఇప్పుడు ఏంటి, ఇవాళ ఇది గనక రద్దు అయితే ఉప ఎన్నికలు వచ్చినాయి అనుకో, ఏం జరుగుద్ది? ఉప ఎన్నికలు వస్తే brs గెలుస్తుందా? ప్రభుత్వం వాళ్ళది, కేంద్రంలో ప్రభుత్వం వాళ్ళది, రాష్ట్రంలో ప్రభుత్వం వీళ్ళది. మరి మళ్ళా వీళ్ళు నిలబడతారు. ప్రభుత్వంలో ఉన్నాళ్ళు ఉప ఎన్నికలను ఎలా శాసిస్తారో మనకు తెలుసు. ఆల్రెడీ వాళ్ళ brs థర్డ్ ప్లేస్కి పడిపోయింది. ఏది మొత్తం telangana ని 2 జాతీయ పార్టీలు ఆక్రమించేశాయి. ఇవాళ telangana లో పోటీ బీజేపీ వర్సెస్ congress గా నడుస్తున్నప్పుడు ఒకవేళ మీరన్నట్టు ఈ 3 స్థానాలకి ఉప ఎన్నికలు వస్తే పోటీ ఎవరి మధ్య నడుస్తుంది?
congress మరి బీజేపీకి ఆయుధం ఇచ్చినట్టు కాదా?
చెప్పేది పోటీ ఎవరి మధ్య నడుస్తుంది? congress వర్సెస్ బీజేపీ నడుస్తుంది. brs థర్డ్ ప్లేస్కి వెళ్తుందా? congress వర్సెస్ బీజేపీ నడిచినప్పుడు మళ్ళీ మామూలు ఎపిసోడే. మొన్న పార్లమెంట్ సీట్లు ఏమయ్యాయి?
8-8 పంచుకున్నారు. 8 బీజేపీ గెలిచింది, 8 Congress గెలిచింది.
8 Congress.
రేపు 3 స్థానాలకి ఉప ఎన్నికలు జరిగితే అదే జరుగుద్ది. 2 congress, బీజేపీ ఒకటి గెలుస్తుందేమో. అంటే ఇవాళ ఈ పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని మనం వ్యక్తి యొక్క నైతికత బద్ధంగా చూడాలి, వ్యవస్థ నైతిక చూడాలి, అంతే తప్ప వీళ్ళు ఇలా తూట్లు పొడుస్తూనే ఉంటారు, ఆ పార్టీలు మారేవాళ్ళు మారుతూనే ఉంటారు.
ఓకే.
ఇప్పుడు అరికపూడి గాంధీ ఇష్యూ, ఆయనకేదో పిఏసీ చైర్మన్ ఇచ్చారని, ఇదంతా చర్విత చరణం.
అవును, పిఎస్సి చైర్మన్ ఇచ్చారు,
అనేక దశాబ్దాలుగా దీన్ని చూస్తూనే ఉన్నాం, వాడుకుంటున్నారు, మనం చూసాం. ఇవాళ brs ఎంతమందిని పార్టీలో ఆ రోజు ఫిరాయించారు kcr?
ఎల్పిని విలీనం చేశారు.
42 మందిని లాగేసుకున్నారంటే ఎప్పుడు? 2014 తర్వాత, 2019 తర్వాత అటు తెలుగుదేశాన్ని ఖాళీ చేశారు, ఇటు congress ని విచ్ఛిన్నం చేశారు. భట్టి విక్రమార్కకి ఎక్కడ అపోజిషన్ లీడర్ వస్తుందో అనే ఉద్దేశంతో ఆయన congress సభ్యులందరినీ లాగేసుకున్నాడని. అంటే ఫిరాయింపుల గురించి మాట్లాడే నైతిక హక్కు రాజకీయ పార్టీలు కోల్పోయాయి.